ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోను చూస్తున్న ప్రతి సింహరాశి భక్తుడు గుర్తుంచుకోవాల్సిన ఒక మాట. జీవితంలో ఎన్ని అడ్డుకట్టలు వచ్చినా, ప్రపంచం నుండి ఎన్ని స్వరాలు వచ్చినా, దేవి ఆశీర్వాదం ఉన్న మనిషికి ఎదుట నిలబడగల శక్తి ఎవరికీ ఉండదు. దేవి ఒక్క చూపు పడితే సమస్యలు పరిష్కారాలవుతాయి, అడ్డంకులు అధికారమవుతాయి, దురదృష్టం దివ్యదృష్టమవుతుంది, విజయం మన పాదాల వరకు వచ్చి నమస్కరిస్తుంది. ఈరోజు మీరు ఈ వీడియోలో వినబోయే సింహరాశి ఫలాలు మీ భవిష్యత్తుకు వెలుగుల్ని చూపించబోతున్నాయి. కాని దేవి వారాహి అమ్మ అనుగ్రహం లేకుండా ఏ శుభం కూడా దీర్ఘకాలం ఉండదు. అందుకే వీడియో ప్రారంభంలో మనమందరం కలిసి ప్రేమతో, భక్తితో, మనసులోని నమ్మకంతో దేవి పాదాలకు మన హృదయాంగా అర్పిద్దాం. దేవి ఆశీర్వాదం పొందడానికి శ్రద్ధగా కామెంట్లో టైప్ చేయండి, ఓం శ్రీ వారాహి దేవ్యై నమః, ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఈ ఒక్క Comment కేవలం టైపింగ్ కాదు, అది మీ జీవితంలో శుభం ఆహ్వానించే దివ్యద్వారం. అది మీ భయాలను తొలగించేందుకు దేవికి చేసే మౌన సంకేతం. అది మీ విజయానికి దైవ అనుమతి పొందే మొదటి అడుగు. కాబట్టి మీరు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఈ వీడియోను చూస్తున్న వెంటనే వ్యాఖ్యలో ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అని వ్రాసి తల్లి కరుణం మీ జీవితాన్ని మార్గనిర్దేశం చెయ్యనివ్వండి. ఇప్పుడు సింహరాశి వారికి నవంబర్ ఇరవై నుండి ఇరవై మూడు వరకు గ్రహాలు ఏమి చెబుతున్నాయి, ఎలాంటి విజయాలు మీ వైపు వస్తున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే జీవితం మలుపు తిరుగుతుందో వివరంగా తెలుసుకుందాం.
సింహరాశివారు గత సంవత్సరాల్లో అనుభవించిన పరిస్థితులను వెనక్కి చూసుకుంటే జీవితం ఎంతటి శక్తివంతమైన పాఠాలను అందించిందో మనం స్పష్టంగా గమనించగలం. గ్రహాలు ఇచ్చిన పరీక్షలు కొన్నిసార్లు గుండెను బిగించి, నిశ్శబ్దంలో కన్నీళ్లు తెప్పించి, ఎవరికీ తెలియకుండా మనసులో యుద్ధం జరిగేలా చేశాయి. కొన్నిసార్లు మనం చేసిన ప్రయత్నాలు సరిగా ఉన్నప్పటికీ ఫలితాలు ఆలస్యమయ్యాయి. మనకంటే తక్కువ శ్రమ చేసిన వారి విజయం చూసి మనల్లో కొంత నిశ్శబ్ద బాధ కలిగింది కూడా. కుటుంబంలో తగాదాలు, ఆర్థిక ఒత్తిడులు, వృత్తిలో నిలవలేకపోవడం, హృదయంలో నిండిన అంచనాలు నెరవేరకపోవడం, ఇవన్నీ గతకాలంలో మీ జీవితాన్ని ఇంకోసారి ఆలోచింపచేశాయి. కాని ఒక విషయం మాత్రం నిజం. సింహరాశివారు బాధలను భయపడి పక్కకు తగ్గేవారు కాదు. పంది ధైర్యంగా, గౌరవంగా పోరాడే స్వభావం మీ రక్తంలోనే ఉంది. అందుకే ఎంత పెద్ద గాలివాన వచ్చినా, ఏ అలజడి ఎదుటపడినా చివరికి నిలబడేవారి జాబితాలో మీ పేరు ఎప్పుడూ అగ్రస్థానంలో ఉంటుంది. గ్రహాలు దెబ్బతీశాయి, పరీక్షించాయి, కానీ మిమ్మల్ని విరగదీసే శక్తి మాత్రం వాటికి లేకపోయింది. ఎందుకంటే మీరు బాధను కాదు, ధైర్యాన్ని నమ్మేవారు. మీరు లొంగిపోవడం కాదు, చివరికి గెలవడం నేర్చుకున్నవారు.
ఈ పాలక గ్రహం వల్లే మీరు ధైర్యంగా నిలబడగల శక్తిని మాత్రమే కాదు, మీరు పడిపోయిన స్థలానికే మళ్లీ వెళ్లి విజయాన్ని స్వంతం చేసుకునే శక్తిని కూడా పొందారు. సూర్యుడు మిమ్మల్ని అత్యంత ప్రకాశవంతమైన విజయానికి దారితీస్తాడు. అయితే ఆ కాంతిని పొందగానికి మీరు శ్రమ, క్రమశిక్షణ మరియు వినయం అనే మూడు పాళాలను వినియోగించాలి. సూర్యుడు మీ రాశికి చెప్పే సందేశం ఎప్పుడూ ఒకటే: విజయం దూరంగా కాదు, కాని మీ హృదయం సరైన దిశలో అగ్నిలా జ్వలించాలి. మీరు తిరిగి నిలబడి మళ్లీ ఇల్లు, పని, సంబంధాలు అన్నిటినీ సుస్థిరం చేయగలదు మీలో ఉన్న సహజ స్వభావం. ప్రపంచం ఎంతగా ఎదురుచూసినా మీరు ఆలస్యమవుతారు, కానీ ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరిగిరారు. కాబట్టి గతాన్ని చూసినప్పుడు బాధలు కనిపించవచ్చు, కాని దాచిన బహుమతి కూడా కనిపిస్తుంది. మీలో పెరిగిన శక్తి, సహనశక్తి మరియు విజేత మనస్తత్వం. సూర్యుడు మీ జీవితంలో శిక్షకుడిగా కూడా ఉన్నాడు, రక్షకుడిగా కూడా ఉన్నాడు. గ్రహాలు ఎంత పెద్ద సవాళ్లు ఇచ్చినా చివరికి మీరు సూర్యుని సంతానం. వెలుగే మీ గమ్యం, గెలుపే మీ లక్ష్యం, మహాత్మ్యం మీ రక్తంలోనే ఉంది. ఇక్కడి నుండి సింహరాశివారికి వచ్చే రోజులు కేవలం జీవించడానికి కాదు, నిజమైన విజయాన్ని తిరిగి సంపాదించే రోజులు. గతం మీను చెరిపేయలేదు, కఠినతరం చేసుకుంది. గ్రహాల పరీక్షలు బలాన్ని చేర్చాయి. సూర్యుని అనుగ్రహం మిమ్మల్ని తిరిగి విజయసింహాసనం వైపు నడిపిస్తోంది. మీరు పడిపోయి ఉండవచ్చు, కానీ మీరు ఓడిపోలేదు. ఇంకా కథ ముగియలేదు. సింహరాశివారికి గొప్ప భవిష్యత్తు ఇంకా ముందు ఉంది.
ప్రస్తుతం గ్రహచలనం సింహరాశివారి జీవితంపై ఒక కొత్త అధ్యాయం తెరచుతోంది. గత నెలల నుంచి రహస్యంలాగా నిలిచిన కొన్ని విషయాలు ఈ రోజుల్లో బయటకు వస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. సూర్యుడు మీ రాశికి పాలకుడిగా నిలబడటమే కాకుండా ప్రస్తుత కాలంలో ఆయన ఉన్న స్థానం మీలో ఒక కొత్త దృక్పథాన్ని, ఒక అంతర్మథనాన్ని, ఒక కొత్త ధైర్యాన్ని తెస్తోంది. బుధుడి మార్పు మీ ఆలోచనలు, మాటలు, నిర్ణయాలపై ప్రభావం చూపుతోంది. అందుకే ఈ సమయంలో మీరు మాటల్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఎందుకంటే మీరు మాట్లాడే ఒక్క మాట నిర్మించగలదు లేదా విరగగొట్టగలదు. శుక్రుడు మీ జీవితానికి భావోద్వేగం, ఆనందం, సంబంధాలకు శాంతి, ఆస్తి మరియు సౌఖ్యం ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. అదే సమయంలో మంగళుడు మీలో పోరాట భావనను మేల్కొల్పుతున్నాడు. ఇక నేను వెనక్కి తగ్గను అనే అగ్నిశక్తి ఈ సమయంలో పెరుగుతుందని భావించవచ్చు. ఈ గ్రహాల పరస్పర ప్రభావం నవంబర్ ఇరవై నుండి ఇరవై మూడు వరకు ప్రత్యేకంగా మూడు విషయాల్లో బలంగా పనిచేస్తుంది. మీ హృదయంలోని సంకల్పం, మీ సంబంధాల సమతుల్యం మరియు మీ భవిష్యత్తు దిశ. నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీ మనసు కొంచెం సున్నితంగా ఉండే అవకాశముంది. గత జ్ఞాపకాలు, గత అనుభవాలు, గత సంబంధాలు లేదా గత తప్పిదాలు అకస్మాత్తుగా మనసులోకి రావచ్చు. దీనికి కారణం బుధుడు మీ ఆత్మపరిశీలనను పెంచడం. అది బాధించేలా కనిపించినా అది శిక్ష కాదు, అది మీ దారిని సరిచేయడానికి వచ్చిన సంకేతం.
నవంబర్ ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీలు ముఖ్యంగా మంగళుడు మీ వృత్తి, ప్రతిష్ట, నిర్ణయాలు, ముందడుగు అనే విషయాల్లో జోరుగా పనిచేస్తాడు. ఒకవేళ మీకు ఒక అవకాశం ఎదురైతే దానిని పట్టుకోవడానికి మనసు ముందుకు వస్తుంది. కాని అదే సమయంలో తొందరపడకూడదన్న గ్రహసూచన కూడా ఉంది. మీలో ఉన్న అగ్ని ఎంతో గొప్పది. కాని ఆ అగ్ని నియంత్రణలో ఉన్నప్పుడే విజయం దాని పూర్ణత్వంలో నిలబడగలదు. కుటుంబం విషయానికి వస్తే ఈ రెండు వారాల్లో గ్రహాల ప్రభావం మనసును అత్యంత మృదువుగా తాకుతున్న ప్రాంతం ఇల్లు. కుటుంబం మనకు ఆశ్రయము, మనకు బలము, మనకు పునాది కూడా. కాని ఇదే కుటుంబంలో కొన్ని మాటలతో బాధ పెరిగిన సందర్భాలు గత నెలల్లో జరిగినా ఉండవచ్చు. అందుకే ప్రస్తుత గ్రహాలు ఇస్తున్న సందేశం చాలా స్పష్టంగా ఉంది. కుటుంబం మీ భుజాన్ని ఎదురుచూస్తోంది. మీరు అందరినీ కాపాడే వ్యక్తి, అందరినీ నిలబెట్టే వ్యక్తి. కుటుంబంలో నమ్మకం, ధైర్యం, ఆశ అన్నిటికీ మూలం. ఇప్పుడు కుటుంబ సభ్యులలో ఎవరో ఒక్కరూ భావోద్వేగంగా బలహీనతను అనుభవిస్తూ ఉండవచ్చు. తమ మనసులోని బాధను చెప్పాలని ఆశపడుతూ ఉండవచ్చు. కాని మిన్ను బాధపెట్టకూడదు అనే కారణంగా మౌనంగా ఉంటూ ఉండవచ్చు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవలసిన సమయం వచ్చింది. ఎవరా తప్పు చేశారు అని ఆలోచించాల్సిన సమయం కాదు. ఎవరికీ ఒంటరితనం అనిపించకుండా చెయ్యాల్సిన సమయం ఇది. ఒక చిన్న మాట, ఒక చిన్న కౌగిలి, ఒక చిన్న ప్రోత్సాహం, ఒక చిన్న నేను ఉన్నాను అనే భావం, ఇవన్నీ కుటుంబంలో అద్భుతాలు చేస్తాయి. మనం మనసులో కొన్నిసార్లు ఇలా అనుకుంటాం, నేను ఇప్పటికే ఎంతో భరిస్తున్నాను, ఇంకొకరిని ఎలా ఆదుర్తురం. కాని సింహరాశివారు ఎన్నిసార్లు గాయపడ్డా చివరికి ఇతరులను కాపాడే గుండె కలిగినవారు. అందుకే ఈ ప్రపంచంలో మీ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. మీరు కేవలం కుటుంబ సభ్యుడు కాదు, మీరు కుటుంబానికి రక్షక చిహ్నం. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు పాత విషయాలను తిరిగి తెచ్చుకోవడాన్ని దూరంగా ఉంచండి. గత పొరపాట్లు ఎవరివైనా సరే అవి ఇప్పటికీ భారంగా నడవాల్సిన అవసరం లేదు. ప్రేమతో చెప్పిన ఒక్క మాట, ఓర్పుతో విన్న ఒక పది నిమిషాలు, కసిని పక్కన పెట్టి చూపిన సంయమనం, ఇవన్నీ ఇంట్లో శాంతిని తిరిగి ఇవ్వడంలో కీలకమవుతాయి. రక్త సంబంధాలు గెలుపు లేదా ఓటమి కోసం కాదు, అవి హృదయానికి హృదయం కలిసిన ప్రాంతం. అక్కడ కోపం కాదు, ప్రేమే నిలవాలి. మీరు వృత్తిలో, సంపాదనలో, ప్రపంచంతో యుద్ధంలో గెలవడం గొప్ప విషయం. కాని ఇంట్లో శాంతి ఉంటేనే ఆ విజయానికి నిజమైన విలువ ఉంటుంది. కుటుంబం మీ బలహీనత కాదు, అది మీ శక్తి. వారిలో ఉన్న ప్రేమ, విశ్వాసం, ఆశీర్వాదం మీ ప్రయాణానికి అంతర్మదన శక్తి. కాబట్టి ముందుగా వారిని భావోద్వేగంగా దగ్గర చేసుకుని, తమ మనసులోని బాధను అర్థం చేసుకుని, మనమంతా కలసి ఉన్నాం అనే భావాన్ని మళ్లీ వెలిగించండి.
జీవితంలో గ్రహాలు ఎన్ని మారినా, కాలం ఎన్నిసార్లు తిరిగినా చివరికి మనతో ఉంటారు కుటుంబ సభ్యులే. మీ సింహగర్జన ప్రపంచం వింటుంది, కాని మీ కౌగిలిని ఎదురుచూసేది మాత్రం ఇల్లు. మీరు ప్రేమను ఇస్తే శాంతి తిరిగి వస్తుంది. మీరు మాట మొదలుపెడితే బంధాలు బలపడతాయి. మీరు ముందుకు వచ్చి మార్పు చేస్తే ఇంటి వాతావరణం సుగంధంలా మారుతుంది.
శరీర ఆరోగ్యం ఈ సమయంలో సింహరాశి వారికి అత్యంత పర్యవేక్షణ అవసరమైన అంశంగా నిలుస్తోంది. బయట ప్రపంచంపై గెలవడం ఎంత ముఖ్యమో మన శరీరం మరియు మనస్సు సమతుల్యం కూడా అంతే ప్రధానమైనది. కాని గతకాలంలో జరిగిన అనేక సంఘటనలు మీ మనస్సు, మానసిక ఒత్తిడి, భావోద్వేగాలకు ప్రభావం చూపి శరీరంపై నిశ్శబ్దంగా ముద్ర వేశాయి. కొందరు సింహరాశివారు నిద్రలో లోపం, తలబరువు, హృదయస్పందనలు పెరగడం, నొప్పులు, అజీర్ణం, ఆకలి తగ్గడం లేదా ఆతృత వంటి సమస్యలను అనుభవించి ఉండవచ్చు. పరిస్థితులు బిజీగా ఉండడం వల్ల చాలామంది తమ ఆరోగ్యాన్ని చివరి స్థానంలో ఉంచారు. బాధిత మనసు ఉన్నప్పటికీ నాకు సమయం లేదు అని చెప్పుకుంటూ అవసరమైన విశ్రాంతిని కూడా తమకు ఇవ్వలేదు. కాని ఆరోగ్యం కేవలం శరీరానికి సంబంధించినది కాదు. మనం అనుభవించే భావాలు, మనం దాచుకున్న బాధలు, మనం శాంతించుకోలేకపోయిన ఆలోచనలు శరీరంలో ప్రతిబింబమవుతాయి. బలమైన మనసున్నవారు ఎక్కువగా బయట ఏడవరు, బయట చెప్పరు. కాని వాళ్ళు నిశ్శబ్దంలో గాయపడతారు. సింహరాశివారు కూడా అచ్చంగా అలాంటివారే. బాధను అంతర్గతంగా దాచుకుంటారు, కాని ప్రపంచానికి చిరునవ్వు చూపుతారు. అందుకే ఈ సమయంలో విశ్రాంతి, మనశ్శాంతి, స్వీయ సంరక్షణ ఎంతో ప్రధానమైన పాత్ర పోషించాలి. వ్యాయామం ఒక పని కాదు, అది మీ శరీరానికి మీరు నమ్మకంగా ఇస్తున్న బహుమతి. పౌష్టికాహారం ఒక అలవాటు కాదు, అది మీ శరీరం పట్ల చూపే ప్రేమ. నిద్ర సమయం వృధా కాదు, అది మీ హృదయానికి, మీ మెదడుకు, మీ ఆత్మకు శుద్ధి. అదేవిధంగా మీ భావోద్వేగ హృదయంలోని నిశ్శబ్ద ప్రతిధ్వని కూడా క్రమంగా తొలగాలి. జీవితంలో జరిగిన సంఘటనల వల్ల మీలో గాఢమైన స్థాయిలో అవమానం, విచారం లేదా నిరాశ దాక్కుని ఉండవచ్చు. మీ భావాలు విలువలేవి కాదు, అవి జీవితం మీకు చూపిన బలహీన క్షణాల గురించి చెబుతున్న సత్యం. వాటిని అంగీకరించడం బలహీనత కాదు, అది స్వీయ ప్రేమ. మీలో ఉన్న ప్రతి బలహీనతను అర్థం చేసుకుని స్వీయ సంరక్షణను ఆత్మవిశ్వాసంగా మార్చుకోండి. ఆరోగ్యం బాగుంటే జీవితం ముందుకు సాగుతుంది, కానీ మనసు నిశ్చలంగా ఉంటే జీవితం ఉన్నతంగా నిలుస్తుంది. ఇప్పుడు ఉద్యోగం మరియు వ్యాపారంపై ఉన్న పరిస్థితుల దిశగా చూస్తే గ్రహాలు ఒక సందేశమిస్తున్నాయి. అది ఇది సాధించడానికి కష్టపడే సమయం, కానీ శ్రమ వృధా కాదని భవిష్యత్తు తిరిగి నిరూపిస్తుంది అని.
కొంతకాలంగా ఉద్యోగంలో ఉన్నవారికి వర్క్లోడ్ పెరిగినట్టుగా భావించవచ్చు. సమయపాలనలో సవాళ్లు ఎదురైనట్టుగా ఉండవచ్చు. మీ శ్రద్ధ, కృషి, నైపుణ్యం ఉన్నప్పటికీ గుర్తింపు లేదా ప్రశంస ఆలస్యమవుతున్నట్లనిపించవచ్చు. ఇది బుధుడు మరియు మంగళుడి ప్రభావాల వల్ల తాత్కాలికంగా వచ్చిన పరిస్థితి. మీరు చేసిన పని తప్పు కాదు, కాలం కొంచెం అడ్డంగా ఉన్నంత మాత్రమే. ఈ సమయంలో ముఖ్యంగా పాటించాల్సింది మనశ్శాంతి మరియు తపన. బాధపడటం కాదు, ప్రయత్నం కొనసాగించడం ముఖ్యం. మీ శ్రమను గమనించకపోవడం అనిపించినా సమయం వచ్చినప్పుడు ఇదే శ్రమ మీ విజయానికి పునాది అవుతుంది. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి, వృత్తి ఒత్తిళ్లు ఒకేసారి చేరినట్లనిపించినా మీలో ఉన్న నాయకత్వ స్వభావం మరియు పట్టుదల ఈ సమయాన్ని అధిగమించే ప్రధాన ఆయుధం. మీ విలువను ఎవరైనా తగ్గించవచ్చు, కాని మీ శ్రమను నిలిపివేయగల శక్తి మాత్రం ఎవరికీ లేదనే గుర్తింపుతో ముందుకు సాగండి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మరియు స్థానమార్పులు నెమ్మదిగా మీ వైపు వస్తున్నాయి. ఆగిపోకండి. మీ నైపుణ్యాలపై విశ్వాసం కోల్పోకండి. మీరు చేస్తున్న పని పట్ల మీ నిజాయితీ భవిష్యత్తు విజయద్వారానికి తాళం కెలివి. వ్యాపారం చేస్తున్న వారికి భాగస్వామ్య రంగంలో, కాంట్రాక్టల్లో, కస్టమర్లతో కమ్యూనికేషన్లో స్పష్టత చాలా ముఖ్యమవుతుంది. ఇష్టపడని ఉత్తరాలు వినవలసి వచ్చినా నిజం మాట్లాడాలి. దోషాలు దాచకపోవడం మంచిది. కానీ పొరపాట్లకు బాధ్యత తీసుకోవడం ఒక గొప్ప శక్తి. అది నమ్మకాన్ని పెంచుతుంది, మార్కెట్లో పేరు నిలుపుతుంది. లాభాలు మందగించినట్లుగా అనిపించినా మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా ఉండేందుకు ఓర్పు, లెక్కలు, ఆలోచన, జాగ్రత్త ఇవే విజయానికి బలబలం. తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో నష్టం కలిగించవచ్చు. అందుకే ప్రతి అడుగు ఆలోచించి వేయాలి. ఈ ప్రపంచంలో మీ ప్రత్యర్థులు ఎక్కువగా ఉండవచ్చు, మీ ప్రయాసలను తగ్గించేవారు ఉండవచ్చు. కాని మీ ప్రతిభను మింగివేయగలవారు ఎవరూ ఉండరు. మీ ఎదుగుదలను ఆలస్యం చేయగలవారు ఉండవచ్చు, కాని ఆపగలవారు లేరు. మీలో ఉన్న సింహ హృదయం గెలిపించడానికి పుట్టింది. ఈ గ్రహాల మార్పు మీకు ఒక ముఖ్యమైన సందేశమిస్తోంది. మీరు ఇప్పుడు చేస్తున్న శ్రమ మీ భవిష్యత్తు విజయానికే ముందు మాట. ఇప్పుడు శరీరం, మనస్సు, ఆరోగ్యం, పని, బాధ్యతలతో మీ ప్రయాణం ఒక బరువుగా అనిపించవచ్చు. కాని ఇది విజేతలు దాటే దశ. బలహీనులు వెనక్కి తగ్గే దశ కాదు, మహామహుల ఎదుగుదలను సృష్టించే దశ. మీరు కొంచెం నెమ్మదిగా నడవవచ్చు, కాని మీరు వెనక్కి తగ్గబోరు. మీ శ్రమను కాలం మింగదు, అది కాలాన్ని మారుస్తుంది. మీరు ఓడిపోవడానికి పుట్టలేదు. ఒక చిన్న విశ్రాంతి తర్వాత మీరు తిరిగి గర్జిస్తారు, మహోన్నతంగా, మహద్భావంగా.
మరియు మీరు గెలుస్తారు. ఈ సమయంలో సింహరాశి వారికి ధనం, సంపాదన, ఆర్థిక స్థిరత్వం అనేవి అత్యంత ప్రధానమైన విషయాలుగా నిలుస్తాయి. గత కొద్ది నెలల్లో ఎంత కష్టపడినా ఫలితం ఆశించినంత రాలేదనే భావన కొందరి హృదయంలో ఉండవచ్చు. కొన్నిసార్లు సంపాదన వచ్చినా ఖర్చులు అనుకోకుండా పెరిగి చేతిలో మిగిలేది చాలా తక్కువగా అనిపించి ఉండవచ్చు. ఆర్థిక సమస్యలు మనం బయట చాలా ధైర్యంగా ఉండినా మనసులో ఒక ఆందోళన సృష్టిస్తాయి. కుటుంబ ఖర్చులు, పిల్లల విద్యా ఖర్చులు, రుణాలు, బాధ్యతలు అన్నీ ఒకేసారి చేరినప్పుడు మన హృదయం ఎంత ఒత్తిడిని అనుభవిస్తోందో మాటలతో చెప్పడం కష్టం. నన్ను మాత్రమే ఎందుకు ఇంత పరీక్షిస్తున్నాయి అనే ప్రశ్న అనిపించినా అదే సమస్య మనలో మరింత ధైర్యాన్ని మేల్కొలిపే ప్రయత్నంలో ఉంటుంది. ఈ దశలో ధనం కేవలం నోట్లు లేదా బ్యాంక్ బ్యాలెన్స్ కాదు. అది మన భవిష్యత్తు, మన గౌరవం, మన కుటుంబం ముందుకు సాగడానికి ఆధారం. కాని గ్రహాల మార్పు ఆర్థిక రంగంలో ఒక ముఖ్య చిహ్నాన్ని సూచిస్తోంది. మీరు చేసిన శ్రమ ఫలితాలు రావడం మొదలవుతుంది. ఆలస్యంగా వచ్చిన విజయానికి విలువ చాలా ఎక్కువ. ఎందుకంటే గుదు మనస్సును వినమ్రతతో, అనుభవంతో, బాధ్యతతో నింపుతుంది. ఈ కాలంలో అకస్మాత్తుగా వచ్చిన ఖర్చులు తగ్గటం ప్రారంభమవుతుంది. నెలకొల్పిన లక్ష్యాలు నెమ్మదిగా చేరువవుతాయి. డబ్బు నిలబెట్టుకోవడం, సేవింగ్స్ చేయడం, భవిష్యత్తుకు బలమైన పునాది నిర్మించడం సాధ్యమవుతుంది. దానికోసం ముందుగా అవసరం ఓర్పు, ప్రణాళిక మరియు వ్యర్థ ఖర్చులను నియంత్రించడం. సంపాదించే వేగం కన్నా నిలబెట్టుకునే సామర్థ్యం ఎక్కువ విలువైనదని ఈ కాలం మిమ్మల్ని నేర్పిస్తుంది. కొన్ని సింహరాశివారు ఈ సమయంలో కొత్త ఇన్వెస్ట్మెంట్లు ప్రారంభించాలని అనుకోవచ్చు. అది మంచిదే, కాని తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఒక అడుగు వెయ్యాలంటే ముందుగా మూడు పర్యాయాలు ఆలోచించాలి. ఏ ఆస్తి కొనుగోలు చేసినా, ఏ ఒప్పందం చేసినా, ఏ భాగస్వామ్యానికి వెళ్ళినా అవసరమైన డాక్యుమెంట్లు, ప్రమాణాలు, రిస్క్ అండ్ బెనిఫిట్స్ అన్నీ స్పష్టంగా ఉండాలి. మీరు కష్టపడి సంపాదించిన ధనం తప్పుపట్టకుండా ఉండాలంటే జాగ్రత్త అత్యంత పవిత్రమైన రక్షణ. అదేనిలా కొందరు ఆకస్మికంగా వచ్చే ధనలాభం, బోనస్, ప్రమోషన్ లేదా వ్యాపారం లాభదాయకంగా మారే సూచనలను కూడా ఈ సమయంలో చూడవచ్చు. ఈ ఫలితాలు మీ ప్రయత్నాల ప్రతిఫలం, మీ కర్మఫలం. నిజాయితీగా సంపాదించిన ధనం నెమ్మదిగా వచ్చినా జీవితం సక్రమంగా నిలబెట్టుకుంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు, పిల్లల భవిష్యత్తు కోసం నిధులు నిర్మించడం ముందున్న సంవత్సరాల్లో సురక్షితం చేస్తుంది. ఈ కాలం మీకు ఒక ముఖ్య సూత్రం చెబుతోంది. డబ్బు మనకు సేవ చెయ్యాలి, మనం డబ్బుకు సేవ చెయ్యకూడదు.
ఇప్పుడు విద్యారంగంలో ఉన్న సింహరాశి విద్యార్థుల గురించి భావిస్తే ఈ కాలం ఎంతో ప్రత్యేకమైన పరీక్షల కాలంగా భావించవచ్చు. చాలామంది విద్యార్థులు తమ శ్రమకు సరైన ఫలితం రాలేదన్న భావనతో, లేదా చాలా చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం వల్ల, లేదా పరీక్షలు దగ్గరగా వస్తున్నదికే ఒత్తిడిలోకి వెళ్ళి ఉండవచ్చు. కొందరు తమ తరగతి వాళ్లు ముందు తర్వాతకు సాగిపోతున్నారని చూసి నేను మాత్రమే ఎందుకు వెనుకబడుతున్నాను అని లోపల బాధపడుతూ ఉంటారు. బయట చూపించకపోయినా లోపల పట్టు కోల్పోయినట్టుగా, దృష్టి పాడవుతున్నట్టుగా, విశ్వాసం తగ్గుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది నిజమే. మీరు చాలా భారాన్ని మోయుతున్నారు, చాలా బాధ్యత తీసుకుంటున్నారు, చాలా ఒత్తిడిని జీర్ణిస్తున్నారు. కాని సింహరాశి విద్యార్థులు అసలు బలహీనులు కాదు. వారు ఎక్కువగా సున్నితమైన హృదయం కలిగినవారు. ఎందుకంటే తమ భవిష్యత్తును గంభీరంగా భావిస్తారు. ఈ సమయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ఒక్క మాట, మీరు నెమ్మదిగా నేర్చుకోవచ్చు, కానీ మీరు తప్పకుండా గెలుస్తారు. టాలెంట్కి విలువ ఉంటుంది, కానీ పట్టుదలకి దేవుడే నమస్కరిస్తాడు. ప్రతిరోజూ పది గంటలు చదవాలనే అవసరం లేదు, కానీ మీరు చదివిన గంటలు పూర్తి శ్రద్ధ, అంతర్లీన ఆసక్తితో ఉండాలి. విరామం అవసరమైతే తీసుకోవాలి, కానీ నిష్క్రమణ చేయకూడదు. ఆత్మవిశ్వాసం ఏ పుస్తకంలో రాదు, అది మనలోపలే పుడుతుంది. అడుగడుగు కష్టమైపోయిన సందర్భాల్లో కూడా ముందడుగు వెయ్యడం ఒక విజయం. తరచూ పడిపోతున్నా మళ్లీ లేచే ధైర్యం విజయానికి పునాది. ప్రతి విద్యార్థి ఒక ప్రత్యేక ప్రతిభతో పుట్టాడు. కొందరికి గణితం సులభం, కొందరికి భాషలు, కొందరికి విజ్ఞానం, కొందరికి కళ. మిన్ను ఇతరులతో పోల్చుకోవడం మీ ప్రతిభను అవమానపరచడమే. మీరు ప్రత్యేకం. మీ ప్రయాణం వేరేది, మీ వేగం వేరేది, మీ ముగింపు బలంగా ఉంటుంది. మీరు ఆలస్యంగా ఎదిగినా మీరు స్థిరంగా ఎదుగుతారు. ఒక లక్ష్యంపై నిలకడగా శ్రమించడానికి మీలో ఉన్న సామర్థ్యం ఈ కాలంలో విజయానికి ద్వారం తెరుస్తుంది. పరీక్షలు దగ్గరగా ఉన్న విద్యార్థులు భయపడకూడదు. భయం తెలివిని మూసివేస్తుంది, ధైర్యం మెదడును వెలిగిస్తుంది. చదువు కేవలం మార్కుల కోసం కాదు, జీవితం కోసం. జ్ఞానం మన మనస్సు పునాది, భవిష్యత్తుకు ఆయుధం, వ్యక్తిత్వానికి శోభ. మీ చేతుల్లో ఉన్న పుస్తకం ఈ ప్రపంచం తెరిచే తాళం. కాబట్టి దానిని ప్రేమించండి, గౌరవించండి, శ్రద్ధగా చదవండి. ఈ కాలం మీలో ఒక పెద్ద మార్పు తీసుకురాబోతోంది. క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం అనే మూడు నిధులు మీ ఎదుగుదలకు అద్భుత అవకాశాలు తెరుస్తాయి.
ప్రేమ మరియు వివాహ సంబంధాలు సింహరాశివారి జీవితంలో భావోద్వేగంగా అత్యంత ప్రభావం చూపే రంగం. బాహ్య ప్రపంచంలో ఎంత బలంగా కనిపించినా హృదయం మాత్రం ఎంతో మృదువై ప్రేమను ఆశిస్తూ, విశ్వాసాన్ని విలువగా భావిస్తూ ఉంటుంది.
గతకాలంలో సింహరాశి వ్యక్తులు సంబంధాల్లో పలు సంఘటనల్ని ఎదుర్కొనుండవచ్చు. అపార్థాలు, మాటలు తప్పుగా అర్థమవడం, నన్నెవరూ అర్థం చేసుకోలేరా అనే బాధ, లేదా నేనెందుకు మాత్రమే ఇంతగా కష్టపడాలి అనే అనుభూతి. ప్రేమలో బాధలకి మూలం ఎప్పుడూ ద్వేషం కాదు, ఆశలు. మనం ఎవరినైనా ప్రేమిస్తే మనం వాళ్ల నుండి శ్రద్ధ, సమయం, గౌరవం, ప్రాధాన్యం కోరడం సహజం. కాని ఆ ఆశలు నెరవేరనప్పుడు మన హృదయం మౌనంగా రక్తస్రావం అవుతుంది. జీవితం సంబంధాలు మన తప్పుల వలన లేదా వారి తప్పుల వలన దెబ్బతినవచ్చు. కాని నిజమైన ప్రేమ ఎప్పుడూ ఎవరు గెలిచారు అని అడగదు, ఎవరు నిలబెట్టారు అని అడుగుతుంది. గతంలో ఏదైనా కోపంతో, ఆతృతతో లేదా తొందరపాటు మాటలతో సంబంధం దూరమయ్యుంటే ఈ కాలం ఒక మహత్ ఫలితాన్నిస్తుంది. మళ్లీ దగ్గరవ్వడానికి తలుపు తెరుచుకునే అవకాశం. కొన్ని క్షణాల్లో మనం కోపాన్ని ప్రాధాన్యంగా తీసుకుంటాం, కాని లోపల ప్రేమ మాత్రం విడవదు. ఇప్పుడు అంగీకారం, క్షమ, గౌరవం అనే మూడు పదాలు సంబంధాలను నయం చేస్తాయి. మన తలభంగపడితే వంచాలి, హృదయం ప్రేమిస్తే మాట్లాడాలి. మీరు ధైర్యంగా ముందడుగు వేసి పగను కాదు ప్రేమను చూపితే చీలిన మనసులు మళ్లీ కలుస్తాయి. సంబంధాల్లో ఇప్పటికే దూరం వచ్చిన జంటలకైతే గ్రహాల ప్రభావం నిశ్శబ్దాన్ని మృదువుగా కరిగిస్తూ భావాలను తిరిగి ప్రవహించేలా చేస్తోంది. ఒక సందేశం, ఒక ఫోన్ కాల్, ఒక మాట్లాడుకుందాం అనే మాట అద్భుతాలను చేస్తుంది. ప్రేమలో వారు మొదటగా రావాలి అనే గర్వం సంబంధాన్ని దూరం చేస్తుంది. నేనే ముందుకొస్తాను అనే ప్రేమ సంబంధాన్ని జీవితం చేస్తుంది. మీరు ప్రేమించిన వ్యక్తి విలువైనవాడైతే మీరు ముందడుగు వేయడంలో చిన్నదనం లేదు. అదే మహోన్నతత్వం. సింగిలున్నవారికి ప్రేమ ప్రవేశించే అవకాశం ఈ కాలంలో ఒక ఆహ్లాదకర శక్తిని తీసుకువస్తోంది. కొత్త పరిచయాలు, స్నేహం ప్రేమగా మారడం లేదా ఒకరు మీపై ఆకర్షితులవడం వంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కాని గ్రహాల సూచన స్పష్టంగా చెబుతోంది, బాహ్య అందం కంటే హృదయ అందాన్ని గమనించాలి. మొదట కనిపించేది ఎప్పుడూ నిజం కాదు, క్రమంగా కనిపించేది మాత్రమే నిలబడుతుంది. ప్రేమ అంటే శ్రద్ధ, సహనం, గౌరవం, నమ్మకం అనే నాలుగు స్తంభాల మీద నిర్మించబడుతుంది. ఈ నలుగురు ఉన్నప్పుడు ప్రేమ నిలుస్తుంది, లేకుంటే అది కేవలం ఆకర్షణ మాత్రమే అవుతుంది. ఇప్పుడు దైవభాగం. సింహరాశివారి జీవితంలో శక్తి, విజయం, రక్షణ, దివ్య మార్గదర్శకత్వం అందించే అత్యంత దివ్య శక్తి వారాహీదేవి. ఆమెను కేవలం దేవతగా కాకుండా యుద్ధంలో నిలబెట్టే శక్తిగా, నమ్మకం పడిపోయినప్పుడు నడిపించే శక్తిగా, జీవితంలో దారి తప్పినప్పుడు దిశ చూపే శక్తిగా భావిస్తారు. సింహరాశివారు ప్రపంచం ముందర బలవంతుల్లా కనిపిస్తారు, కాని కొన్నిసార్లు లోపల ఒంటరిగా పోరాడతారు. అలాంటి సమయంలో వారాహీదేవిని ప్రార్థించడం ద్వారా మనం కేవలం ఆశ్రయం కాదు, విజయాన్నే ఆహ్వానిస్తాం.
ఆమె ప్రేమ మృదువైనది కాదు, అది ఉగ్రరూపంలో కాపాడే శక్తి. మనం భయపడినప్పుడు ఆమె మన వెన్నంట నిలుస్తుంది. మనపై అన్యాయం జరిగితే న్యాయం చేస్తుంది. శత్రువులున్నా కాపాడుతుంది. మన పనుల్లో అడ్డుపడే దోషాలు, అశాంతి శక్తులను తొలగిస్తుంది. వారాహీదేవిని ఆరాధించడమంటే మన జీవితానికి నేను లొంగిపోను, నేను గెలుస్తాను అని ప్రతిజ్ఞ చేయడం. ఆమె కరుణ పొందినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వృత్తి నిలబడుతుంది, ప్రేమ బలపడుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ధనం నిలుస్తుంది, శత్రువులు తగ్గుతారు, లక్ష్యాలు నెరవేరుతాయి. ఆమె అనుగ్రహం ఉన్నవారిని ఎవ్వరూ ఆపలేరు. మనసు సంపూర్ణ భక్తితో శుద్ధి అయ్యి దేవీ ఆశీర్వాదం జీవితంలో ప్రవహించేలా ఎంతో ప్రభావవంతమైన, శక్తివంతమైన మంత్రం ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. ఈ మంత్రాన్ని నిశ్శబ్దంగా హృదయం దృష్టిలో ఉంచుకొని తొమ్మిది సార్లు, ఇరవై ఏడు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. ప్రతిసారీ జపిస్తున్నప్పుడు మీ హృదయంలో ఒక సంకల్పం ఉంచండి. నా శ్రమను విజయంగా మార్చే దారిని తల్లి చూపాలి. ఆలోచన శుద్ధిగా, భక్తి నిజాయితీగా ఉంటే దివ్యశక్తి స్పందించకుండా ఉండదు. వారాహీదేవి భక్తిని జీవితంలో శుభం ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆమె రక్షణ గోడ, ఆమె ఆశీర్వాదం శక్తి, ఆమె సమీక్షం విజయం. మీరు పడిపోయిన రోజుల్ని గుర్తుంచుకోండి. నిలబెట్టింది ధైర్యం. కాని ఇప్పుడు ముందు నడిపేది దేవి అనుగ్రహం. మీరు ఒంటరి కాదు, దేవి మీతో ఉంది. ప్రతి అడుగులో ఉంది, ప్రతి ఆశలో ఉంది.
జీవితం మనపై ఎన్నెన్ని పరీక్షలు వేసినా మన హృదయంలో ధైర్యం ఉన్నంతకాలం మనం ఓడిపోము. గ్రహాలు ఎంత మార్చినా, కాలం ఎంత పరీక్షించినా చివరికి లొంగని మనసు గెలుచుకోకుండా ఉండదు. మీరు పడిపోయిన రోజులు మీ బలాన్ని పెంచాయి. మీరు నిశ్శబ్దంగా ఏడ్చిన రాత్రులు మీ ఆత్మవిశ్వాసాన్ని గట్టిపరిచాయి. మీరు మాట్లాడుకోలేని బాధలు దేవిని మీకు మరింత దగ్గరగా చేశాయి. ఇప్పుడు సింహరాశివానికి వచ్చే రోజులు కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త విజయాలు, కొత్త ప్రశాంతత ఇవ్వబోతున్నాయి. విశ్వాసంతో ముందుకు సాగండి. శాంతితో నిర్ణయాలు తీసుకోండి. ప్రేమతో బంధాలు నిలబెట్టండి. శ్రమతో లక్ష్యాలు సాధించండి. దైవభక్తితో భాగ్యం వెలిగించండి. మరియు గుర్తుంచుకోండి, విజయం మీకు దూరం కాదు, అది మీ వైపు వస్తోంది. మీ శ్రమ దిశను చూపుతుంది. దేవి ఆశీర్వాదం గమ్యం చేరుస్తుంది. వీడియో ముగించే ముందు వారాహీదేవి ప్రసాదం మీ జీవితంపై ఎప్పటికీ ప్రవహించాలంటే కామెంట్లో శ్రద్ధగా రాయండి. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః.
మీ కామెంట్ ఒక్క అక్షరం కాదు, అది మీ జీవితంలో శుభద్వారాన్ని తెరిచే భక్తి తాళంచెవి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చెయ్యండి. మీ రాశిభావాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా మా ఛానల్ Astrology Topic Subscribe చేసి గంట గుర్తును ఆన్ చెయ్యండి. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చెయ్యండి, వారి జీవితాల్లో కూడా దేవీ కరుణ వెలిగేందుకు. మా ఛానల్ని ఎంతో ప్రేమతో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. దేవీ వరాహీయమ్మ ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. జై వారాహీ మాతా. జయం సింహరాశి వారికి శాశ్వతం కావాలి.